ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఆ మదనిక యొక్క తన యొక్క కేశాల చేత పరివేష్టించబడినటువంటి స్కందము కలిగినటువంటి వాడు, చందన గంధనాదుల చేత లేపనముగా వించబడినటువంటి శరీరము కలిగినటువంటి వాడు, శయ్య మీద అటు ఇటు కూడా పొరలుతూ ఉండడము చేత చెదిరిపోయినటువంటి శిరముపై అలంకార వస్తువులన్నీ కలిగిన వాడు, శిరోభూషణాలు కలిగినవాడు, బంగారములాగానే శోభాయమానమై ఉన్నటువంటి మదనిక యొక్క ద్విగుణాకారముకు బాహువు తలగడుగా కలిగి ఉన్నవాడు, తన యొక్క శ్రవణము కానీ మరి కపోల తలముల యందు కూడా ఆసక్తమై ఉన్నటువంటి మదనిక కేశపాశము చేత శోభితుడై ఉన్నటువంటి ఆ విటపురుషుని శిఖిధ్వజుడు చూశాడు. ఇంకా కూడా ఒకరితో ఒకరు మరి హాస్యముతో కూడినటువంటి ముఖాలు కలిగి ఉన్నారు. ఒకరి మరి ఒకరి ముఖమునందు సంలగ్నమై ఒకరిని ఒకరు చూసుకుంటూ అదే విధంగా మరొక ఆలోచన లేని వారై ఉన్నారు. అంతేకాదు, కల్పలత యొక్క సూక్ష్మమైనటువంటి అంటే పూల తీగల యొక్క సూక్ష్మమైన ఉండి లేనట్లుగా ఉన్నటువంటి వస్త్రాల చేత కప్పబడి ఉన్నారు. ఇంకా చంచలమైనటువంటి మలముతో కూడినటువంటి శయ్యపై ఉన్నవారై మన్మధుని చేత వ్యాకులము గావింపబడిన వారై ఉన్నారు. ఒకరి పట్ల ఒకరు సంలగ్నత చెంది ఒకరినొకరు ప్రేమతో అర్చించుకుంటూ ఉన్నవారై ఉన్నారు. ఒకరు మరి ఒకరి వైపుకు తిరిగి ఉన్నవారు అయి ఉన్నారు. ఆనందముతో కూడి ఉన్నారు. ప్రబలమైన మిక్కిలి కోరికతో కూడి మన్మథావేశముతో కూడి ఉన్నారు. పుష్పాల చేత ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారు. మరి అంతేకాదు, ఇంకా కూడా భుజద్వయము చేత రెండు భుజాల చేత పీడితమైనటువంటి స్తన భాగాలు కలిగిన వారు అగు ఆ స్త్రీ పురుషులను రాజు చూశాడు.
అటువంటి స్త్రీ పురుషులను చూసి రాజు వికారము చెందనటువంటి చిత్తముతోటి ఏ మార్పు చెందలేదు. ఆ చిత్తముతో కూడుకున్నవాడే అతి ప్రసన్నుడై ఇలా పలికాడు, ఆహా, ఈ వ్యభిచారి స్త్రీ పురుషులు ఎంత సుఖవంతులుగా ఉన్నారు. ప్రియురాలా, మీరిరువురూ కూడా సుఖంగా ఉండండి. నన్ను చూచి భయపడవద్దు. నేను మీకు ఎటువంటి ఆటంకాన్ని కూడా నేను కలిగించను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ మాయా ప్రపంచం ఒక ముహూర్తమాత్ర కాలంలో ఉపేక్షించి చూశాడు. అలాగా ఒక ముహూర్త కాలంలో మాత్రమే ఉపేక్ష చేసి చూసి విటపురుషుని యొక్క సంగమము చేత ప్రసన్నత్వాన్ని మరి వ్యాకులమునైనా సరే మరి ఆయన ఎటువంటి ముఖము మీద కూడా దర్శింపజేయలేదు. ఇక ఆ మదనిక మళ్ళీ రాజు చెంతకు వచ్చింది. వచ్చి ఉపవిష్టం దదర్శనం నృపం హేమ శిలాతలే సమాధి సంస్థమేకాంతే మనాగ్వికసి తే క్షణం క్షణాచ్చికిధ్వజో ధ్యానాద్విరతస్తాము వాచః అత్యంత మధురం వాక్యమిదము మక్షుబ్ధయా ధియా. ఏకాంతములో ఒక బంగారు శిలపై కూర్చొని సమాధి యందు తత్పరుడై కొంచెము వికసించినటువంటి నేత్రములు కలగని వాడై, అంటే అర్ధనిమీలిత నేత్రుడై ఉన్న రాజును చూసి ఆమె సిగ్గుపడినట్లుగా లజ్జ చేత వంచినటువంటి శిరము తల వంచుకొని నిలుచుకున్నట్లుగా బాధపడుతూ ఉన్నట్లుగా మ్లానముఖం కలిగి ఉన్నట్టు తప్పు చేసినటువంటి భావనను కనపరుస్తూ ఉన్నటువంటి మదనిక ఆ స్థానమునికి అంటే రాజుగా ఉన్నటువంటి స్థానానికి వెళ్ళి నిలబడి మెదలకుండా ఉన్నది. క్షణకాలమైన తర్వాత శిఖిధ్వజుడు సమాధి నుండి లేచాడు. క్షోభరహితమగు బుద్ధి చేత ఆయన ఎటువంటి బాధను చెందలేదు. అత్యంతమైనటువంటి మధురంగా ఈ వాక్యాన్ని పలికాడు. తన్వి కిం శీఘ్రమేవ త్వం విఘ్నితావనందమాగత ఆనందాయైవ భూతాని యతంతే యాని కానిచిత్ అహం కుంభశ్చ తన్వంగి వీతరాగా విహేతరా దుర్వాసః శాపజా బాలా త్వం యదిచ్ఛసి తత్కురు. ఓ సూక్ష్మాంగి, ఇంత త్వరలోనే మీ కార్యం ఎవరికెవరు మీ కార్యానికి ఎవరు విఘ్నాన్ని కలిగించారు? నీ ఆనందాన్ని నీవు పొంది ఉన్నావా? ఎలాగంటే సమస్త ప్రాణులు కూడా ఆనందం కోసమే ప్రయత్నిస్తూ ఉంటాయి.
పోయి ఇక ప్రణయ వృత్తుల చేత మరలా కూడా నీ ప్రియుని సంతుష్టి పొందేటట్లుగా చేయు. ఎందుకంటే ముల్లోకాలయందు కూడా ఒకరికొకరు స్వాభావికమైనటువంటి ప్రేమ అనేది అతి దుర్లభం, చాలా కష్టంగా దొరుకుతుంది. కాబట్టి మానిని, ఈ నీ యొక్క కృత్యము చేత నేను కృత్తుడను కానీ క్షుభితుడను కానీ కాలేదు. నీ యొక్క ఈ కార్యము చేత, నీ చేత చేయబడినటువంటి ఈ కార్యాన్ని చూసి నేను ఎటువంటి నాకు కోపము రాలేదు, నేను బాధను పొందలేదు. ఎలాగంటే ప్రపంచమునందు ప్రియమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది సర్వుల యొక్క ఉపయోగము కొరకే అగి ఉంటుంది అని విజ్ఞానవంతుడైన వాడు తెలియాలి. కాబట్టి ఓ సూక్ష్మాంగి, నేను కుంభుడును అంటే వీతరాగులమైనటువంటి మిత్రులము. అంతేకాదు, నీవైతే దుర్వాసన శాపము వలన ఏర్పడినటువంటి మరి ఒక దానవు. కాబట్టి ఏది చేయదలస్తూ ఉన్నావో అది నిస్సందేహంగా ఆచరించు అని చెబుతూ చెప్పాడు. అప్పుడు మదనిక అంటే మదనిక రూపంలో ఉన్నటువంటి చూడాల ఎలా చెప్తూ ఉన్నది. ఏవమేష మహాభాగో స్త్రీ స్వభావో హి చంచలః కామో హ్యష్టగుణ స్త్రీణాం న కోపం కర్తుమర్హసి అబలా స్త్రీ తదా బాలా మూఢాహమపరాధిని క్షంతుమర్హసి నాథత్వం క్షమవంతో హి సాధవః. ఓ మహాత్మా, తమరు చెప్పినది సత్యమే. ఎందుకు అంటే స్త్రీ స్వభావము అతి చంచలమైనది, చపలమైనది. ఇంకా కూడా స్త్రీలకు పురుషుల కంటే కూడా 8 రెట్లు కామము అధికంగా ఉంటుంది. కాబట్టి తమరు కోపగించ వీలు పడదు. తమరు సంధ్యాకాలము జపతత్పరులై ఉన్న సమయంలో ఈ దట్టమైనటువంటి అడవి యందు ఈ కాముకుడు నన్ను ప్రార్థించాడు. ఇక దీనయ్యి అబలైనట్టి నేను మాత్రం ఏమి చేయగలను? వివాహిత స్త్రీ అయినప్పటికీ కూడా, నేను వివాహమైనటువంటి స్త్రీనే అయినప్పటికీ కూడా, లేదు కుమారినే అయినప్పటికీ కూడా ఏకాంతమున జారుణ్ణి కనుక పొందినట్లయితే రతి నిరోధము చేయజాలదు. స్త్రీలకు సౌందర్యం లేకపోవటియే పురుషుల యొక్క అసంగమమునకు హేతువు కానీ ఇతరమైనటువంటిది కానే కాదు. అటువంటి సౌందర్యాన్ని పొందినట్లయితే ఇంకా కూడా ఏకాంతమున అంటే ఎదురుగా పురుషుడు సంప్రాప్తించినట్లయితే అప్పుడు కోపము కానీ నిషేధము కానీ అంటే జనాపవాద రూపమైనటువంటి ఆక్రందనలు కానీ పాతివ్రత్య భావము కానీ వారి యొక్క సమాగమమును నిరోధించడానికి అసమర్థాలే అయి ఉంటాయి. కాబట్టి నాథ, నేను అబలను, చిన్నదానను, మూడురాలను, అపరాధిని కావున క్షమింపుడు. సాధుజనులు క్షమాశీలురే కదా అని అనగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా చెప్తూ ఉన్నాడు. మన్యుర్మమ నబాలేంతర్విద్యతే కాయివ ద్రుమః కేవలం సాధు నింద్యత్యాత్మ త్వాన్నేచ్ఛామి త్వామహం వధూం సుహృత్తేవ వనాంతేషు పూర్వవత్ సుఖమంఘనే వీతరాగతయా నిత్యం సమమేవ రమావహే. బాల, ఆకాశమున కనుక వృక్షము లేని చందమునే, ఖాళీలో ఎక్కడైనా వృక్షం ఉంటుందా? ఉండదు. అలాగనే నా యొక్క అంతఃకరణమునందు, నా మనసులో కానీ బుద్ధిలో కానీ మరి చిత్త అహంకారాలలో కానీ క్రోధము అనేటువంటిది లేనే లేదు. కేవలము సాధుజనుల యొక్క నింద్యవే అవడము చేత, అంటే సాధుజనుల చేత నిందింపబడడం చేత నిన్నెక భారీగా మాత్రము స్వీకరింపదలంచడం లేదు. పూర్వంలాగానే వీతరాగులైనటువంటి మిత్రులమై సుఖంగా మనం ఇరువురుము కూడా నిత్యము వనములందు కలిసి క్రీడించదము. మరి ఇంతకుముందు నేను నిన్ను భారీగా అయితే ఇంకా స్వీకరించను. ఎందుకు అంటే సాధుజనులు నింద్యవగుడ చేత, సాధుజనుల్ని జనుల చేత నిందింపబడినటువంటి కార్యాన్ని చేశావు కాబట్టి నిన్నింక నేను భారీగా మాత్రం స్వీకరించను. అలా స్వీకరించాలి అనేటువంటి ఆలోచన లేదు. ఇంకా అయితే పూర్వంలాగానే ఇంతకుముందు కుంభఋషి రూపంలో ఉన్నప్పుడు ఎటువంటి అనురాగము కానీ ఎటువంటి మరి విరాగము కానీ లేనటువంటి సమస్థితిలో ఉన్నప్పుడు మనం మిత్రులమై సుఖంగా ఉన్నాం కదా. అలాగననే మనమిద్దరము కూడా నిత్యము రోజు కూడా ఈ యొక్క అడవి యందు కలిసే నివసిద్దాము అని చెప్పాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఏవం సమతయా తత్ర స్థితే తస్మిన్ చికిధ్వజే చూడాలా చింతయామాస తత్సత్వే నోదితాశయా. ఓ రామచంద్ర, ఇలాగా శిఖిధ్వజుడు సమత్వాన్ని కలిగి ఉన్నాడు. ఇలా కలిగి ఉండగా ఇంకా కూడా పరీక్షించినప్పుడు ఇక రాగము కానీ ద్వేషము కానీ మొదలైనటువంటి వాసనలు లేనివాడై కనిపించాడు. అటువంటి అతని యొక్క సత్వస్వభావాన్ని చూసి ప్రసన్న చిత్తయైనటువంటి చూడాల ఇలాగా విచారించింది.
అంటే రామ, శిఖిధ్వజుడు సమత్వము కలిగి ఉన్నాడు. ఇంకా కూడా రాగము కానీ ద్వేషము కానీ ఇష్ట అయిష్టాలు కానీ దాని సంబంధితమైనటువంటి కోరికలు వాసనలు లేనివాడే కనబడగా అటువంటి అతనిని చూసి తత్వస్వభావము సత్వస్వభావము కలిగినటువంటి ఆమె ప్రసన్నమైనటువంటి చిత్తముతో ఇలాగా ఆలోచన చేసింది. అహోబత పరం సామ్యం భగవానయమాగతః వీతరాగతయా క్రోధో జీవన్ముక్తోవతిష్టతే ఆత్మవృత్తాంతమఖిలం తమేవం స్మరయామ్యహం కుంభరూపమిదం త్యక్త్వా చూడాలైవ భవామ్యహం. ఆహా, ఈ నా భర్తయకు మహాత్ముడు పూర్ణమైనటువంటి సమస్థితిని పొంది ఉన్నాడు. వీతరాగుడే అవడము చేత, ఎటువంటి ఇష్ట అయిష్టాలకు అతీతుడే అవడము చేత ఈతడు క్రోధరహితుడై ఇతనికి ఎటువంటి కోపము లేదు. అంతేకాదు, ఈయన ముక్త స్థితిని పొంది ఉన్నాడు. ఈ జీవన్ముక్త స్థితిని పొంది ఉన్నాడు కాబట్టి ఆ గొప్ప భోగాలు కానీ, మహత్తరమైనటువంటి సిద్ధులు కానీ, సుఖము దుఃఖాలు కానీ, సంపదలు విపత్తులు అనేటువంటివి కానీ ఇతని యొక్క చిత్తాన్ని ఏమాత్రము కూడా హరింపజేయజాలవు. నేను దలంచినట్టి శాంతి, ధైర్యము, క్షమ, తృప్తి మొదలైన సమస్త జీవన్ముక్త లక్షణాలు అయిన ఉత్తమ గుణాలన్నీ కూడా నారాయణుని ఎందులాగానే ఈతని యందు కూడా వచ్చి చేరుచూ ఉన్నవి. కాబట్టి ఈతనికి ఇప్పుడు నా జన్మ వృత్తాంతమంతా కూడా స్మరింపజేస్తాను. ఇంకా నేను ఇప్పుడు కుంభరూపాన్ని వదిలివేసి చూడాల రూపాన్ని ధరిస్తాను అనుకున్నది. ఏమని అంటే, ఆహా, నా భర్త అయినటువంటి మహాత్ముడు పూర్ణమైనటువంటి సమత్వాన్ని పొంది ఉన్నాడు. ఈయన వీతరాగుడే అవడం వల్ల ఏ కోరికలు లేనివాడు కాబట్టి ఈయనకి కోపము అనేది రాలేదు. ఈయన జీవన్ముక్తుడై జీవన్ముక్త స్థితిని పొంది ఉన్నాడు కాబట్టి అతనికి తన యొక్క నిజ వృత్తాంతమంతా కూడా తెలియజేస్తాను. ఇంకా కూడా నేను ఇప్పుడు ఈ రూపాన్ని వదిలివేస్తాను, చూడాల రూపాన్నే ధరిస్తాను అని తలంచింది. తలంచి వెంటనే ఆమె తన యొక్క నిజ రూపాన్ని ధరిస్తుంది, ధరించబోతోంది. ఇలా ఆలోచన చేసి చూడాల శీఘ్రముగా తన యొక్క మదనికా రూపాన్ని వదిలివేసింది. పూర్ణమైనటువంటి తన చూడాల రూపాన్ని ఆయనకు శిఖిధ్వజ మహారాజుకు చూపింది. అప్పుడు యోగధారణతో కూడినటువంటి పేటిక నుండి లాగానే మదనికా దేహము నుండి బయటికి వచ్చినటువంటి ఆ చూడాల రాజు ఎదుట శోభాయమానంగా ఉన్నది.
ఉత్తమమైనటువంటి శరీరము కలిగినది, పతి యొక్క చిత్తాన్ని ప్రసన్నము చేయుటయందు చతురయు అయినటువంటి ఆ మదనికనే తన ప్రియయగు చూడాల రూపమున ఉన్నప్పుడు రాజు చూశాడు. చూసి సముదితామివ మాధవ పద్మిని ముపగతామివ భూమి తలాశ్రియం ప్రకటితామివ రత్న సముద్ఘరాత్ పరితదర్శనిజాం దయతాం నృపః. వసంతకాలమునందు ఉదయించిన పద్మసరంభులాగానే, అంటే వసంతకాలంలో సూర్యుని యొక్క ఉదయం చేత ఉద్భవించినటువంటి పద్మాల యొక్క మాలలాగానే ఈ భూతలము నుండి బయలుదేరి సీతారూపిణియగు సీతరూపంలో ఉన్నటువంటి లక్ష్మీలాగానే రత్నపేటిక నుండి బయటకు వచ్చిన దానిలాగానే ఉన్నట్టి ప్రియమగు చూడాలను అప్పుడు రాజు చూశాడు అని చెబుతూ ఇహ క్రోధ పరీక్షార్థం శింగ సంఘస్య మాయయా రాజ్ఞా ప్రదర్శతే రాజ్ఞే నిజరూపం చ పాకతః. అంటే ఆయన యొక్క కోపాన్ని పరీక్షించడం కోసం మహారాణి యొక్క వ్యభిచారి పురుషునితోటి సంగమించడము, మరి పరిపాకము వలన తన యొక్క నిజరూపాన్ని రాజుకు చూపుటము అనేటువంటి విషయాలను గురించి తెలియజేసి ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు చూడాలోపాఖ్యానమున చూడాల స్వరూప దర్శనము అనేటువంటి దానిని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు వర్ణించి తెలియజేసి ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. అదతాం దయతాం దృష్ట్వా విస్మయోత్ఫుల్లలోచనః శిఖిధ్వజ ఉవాచేదామాశ్చర్యాకులయా గిరా. రామ అటు తర్వాత తన ప్రియనుగాంచాడు, అంటే తన భార్యను చూశాడు. వికసిత నేత్రుడగు వికసించినటువంటి కన్నులు పెద్దవి చేసుకొని శిఖిధ్వజుడు ఆశ్చర్యపూర్ణమైనటువంటి ఆశ్చర్యముతో నిండిపోయినటువంటి మాటతో ఇలా పలికాడు. ఎలాగంటే ఆ తర్వాత ఆమె ఎప్పుడైతే తన యొక్క నిజరూపంలో నిలుచున్నదో అప్పుడు ఆమెను తన భార్యను చూశాడు. ఆశ్చర్యచకితుడయ్యాడు శిఖిధ్వజుడు. ఆశ్చర్యముతో నిండిపోయినటువంటి వాక్కుతో ఇలా పలుకుతూ ఉన్నాడు. ఓ సుందరి కమలపత్రాక్షి క్వాత్వముత్పలపత్రాక్షి కుతః ప్రాప్తాంసి సుందరి కిమిహాసి కియత్కాలం కిమర్ధామిహ తిష్టసి అంగేన వ్యవహారేణ స్మితేనానునయేన చ మమ జాయా విలాసేన తత్కలేవోపలక్ష్యతే. ఓ సుందరి, కమలపత్రాక్షి, నీవెవరవు? ఎక్కడ నుండి ఇక్కడకు వచ్చి ఉన్నావు? ఎంతకాలము నుండి ఏ కారణము చేత ఇక్కడ వసిస్తూ ఉన్నావు? శరీరం యొక్క శోభ చేత, వ్యవహారము చేత, చిరునగవు చేత కూడా, నీ యొక్క వినయము చేత కూడా నీవు నా భార్యలాగానే, నా ప్రియురాలిలాగానే కనబడుతూ ఉన్నావు అని శిఖిధ్వజుడు అన్నాడు. అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉంది. ఏవమేవ ప్రభో విద్ధి చూడాలాస్మి న సంశయః అకృత్రిమేణ దేహేన లబ్ధోస్యద్య మయా స్వయం మాయయా నతు కుంభాది కించిత్ సత్యం మహీపతే అదితో అధో విదిత వేద్యస్త్వం ధ్యానే నైతధ ఖండితం సర్వం పశ్యసి తత్వజ్ఞ ధ్యానేన నాస్వవయలోకయా. ఓ ప్రభు, అలాగే అగును. నేను అలాగే అయినా నిస్సందేహంగా కూడా చూడాలనే ప్రభు. నేడు నా యొక్క స్వాభావికమైనటువంటి దేహము చేత, నా సహజమైన రూపము చేత నిన్ను నేను స్వయంగా పొందాను. నీకు బోధించడం కోసం కుంభుడు, ఈ కుంభఋషి మొదలైన శరీరాలను ధరించడం ద్వారా నా తంత్రము ఈ యొక్క అడవి యందు వందల కొలది శాఖలు కలిగిన దానినే అయ్యున్నాను. ఇంకా రాజ్యాన్ని వదిలి మోహవశము చేత తపస్సు చేయడం కోసం మీరు వచ్చినది మొదలు మీకు బోధ చేయడం నందు నేను ప్రయత్నశీలినే అయ్యున్నాను. ఈ యొక్క కుంభుని యొక్క శరీరం చేత నేను మీకు బోధించాను. నా ఈ కుంభ రూపము, మదనిక మొదలైనటువంటి దేహాల యొక్క నిర్మాణము మీ యొక్క బోధ కోసమే అవుతుంది. కాబట్టి ఓ రాజా, ఈ కుంభాది దేహాల యొక్క రచన, ఈ సృష్టి అంతా కేవలము మాయా మాత్రమే కల్పించాను, కానీ ఒకంతైనా కూడా సత్యము కాదు. ఓ తత్వజ్ఞుడా, ఇప్పుడు నీవు విదిత వేద్యుడవు, ఇప్పుడు నీవు జ్ఞానస్వరూపుడవయ్యావు. కాబట్టి ఈ సమస్తమైనటువంటి వృత్తాంతాన్ని కూడా పూర్ణముగా మీరు ధ్యానము చేత అవలోకించండి, చూడండి అని చెప్పింది. ఇంకా కూడా చూడాలయ్యేలాగా చెప్పగా చెప్తూ ఉండగా, చూడాలయ్యేలా చెప్తూ ఉండగా రాజు ఆ ధారణాయోగ్యమైనటువంటి ఆసనాన్ని వేసుకున్నాడు. రాజ్యత్యాగము నుండి మొదలుకొని చూడాల దర్శనము వరకు కలిగినటువంటి వృత్తాంతమంతా కూడా ధ్యానం ద్వారా సంపూర్ణంగా చూశాడు. కేవలము ఒక ముహూర్తకాల ధ్యానము చేతనే తన రాజ్యత్యాగ సమయము మొదలుకొని వర్తమాన క్షణ పర్యంతము వరకు, అంటే అప్పుడు జరుగుతున్నటువంటి క్షణం వరకు కూడా సమస్త వృత్తాంతాన్ని చూశాడు రాజు. సమాధి నుండి మేల్కాంచాడు. ఆనందము అతిశయించడము చేత కన్నులు తెరిచిన వాడై గగుర్పాటును పొందడము చేత ఉజ్వలత్వాన్ని పొందిన తన యొక్క ఈ రెండు భుజాలను కూడా శీఘ్రముగా చూసి అతి స్నేహయుక్తో కూడుకొని మిగుల కోరికతో కూడినవాడై ఆనంద బాష్పాలనే వదులుతూ ముంగిసాడు ముంగిసిన కౌగిలించుకొనున్నట్లుగానే చిరకాలమునకు తన ప్రియను కౌగిలించుకున్నాడు శిఖిధ్వజ మహారాజు. అక్కడ వారిరువురు కూడా ఆ యొక్క ఆలింగన సమయమునందు పరస్పరము కూడా అనురాగ రూపస్థాయి భావము ఏదైతే ఉత్పన్నమయ్యిందో దానినైతే ఆ శేషభగవానుడు కూడా తన యొక్క 1000 నాలుకల చేత కూడా వర్ణింపలేడు. ఆ విధంగా అంటే అమావాస్య నాడు ఆకాశమునందు సమ్మిళితమైనటువంటి శరీరులకు సూర్యచంద్రుల్లాగానే కనబడుతూ ఉన్నారు. అది కనబడుతూ వారి యొక్క దేహాలు అప్పుడు స్వేద రోమాంచాల చేత తడిసిపోయినాయి. అంటే స్వేదముతో ఆ యొక్క రోమాంచితమై అంటే రోమాలు నిక్కబొడుచుకొని ఇంకా చెమటతో తడిసిపోయినాయి. ఆ విధంగా పులకితమైన శరీరులై ఆ ప్రియులు ఇరువురు కూడా వారిద్దరూ అక్కడే ఉన్నటువంటి శిలపై చెక్కబడినటువంటి విగ్రహాలలాగానే చాలా కాలము అట్లా కూడే ఉన్నారు. ఆ తర్వాత అమృతము చేత పూర్ణమైన హృదయాలు కలిగిన వారు ఆనందము అధికమవ్వడము చేత మనసు జడము కాగా శూన్య చిత్తులాగానే కనబడుతూ ఉన్నటువంటి వారు అగు ఆ ప్రియులు ఆ భార్యాభర్తలు ఇరువురు కూడా మెల్లమెల్లగా తమ భుజములను వేరు చేశారు. ఆ విధంగా గావించినటువంటి తర్వాత క్షణకాలము గాఢమైనటువంటి ప్రేమాన్వితులై ప్రణయ కౌశలాలతో కూడుకొని అస్థిరమైనటువంటి నేత్రాలు కన్నులు కలిగిన వారై కనురెప్పలు టపటప కదులుస్తూ ఒకంతసేపు మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత రాజు తన యొక్క కుల స్త్రీలలో ఉత్తమరాలు అయ్యి అతి మధురమైన భాషణతో ఉన్నటువంటి తన యొక్క ప్రియురాలి యొక్క ముఖము ఆ యొక్క చుబుకము పై చేతి నుంచి ఇలా పలికాడు. పుణ్యశ్చరతి నిష్పందః స్వాధుర్నామామృతాదపి కియత్ ప్రమాణస్తన్వంగ్యా త్వయా బాలేందుముగ్ధయా.
సమస్తాః పేలవాయంతే తా తన్వ్యా తవ తన్వ్యా గుణాశ్రియా దీహి శ్రీహి కాంతిక్షమా మైత్రి కరుణాధ్యాస్తు సుందరి కాంతా స్వాకార కాంతాసు ప్రదమేవాభిలక్ష్యతే పరేణాధ్యవసాయేన త్వయాహ మనబోధితః. ఓ ప్రియా, పవిత్రమై అమృతము కంటే కూడా అతి రుచికరమైన, అతి మధురమై, అతి స్వాదిష్టమైన ఈ అనురాగ ప్రవాహమును ముగ్ధ బాలవగు నీవెంత విస్తరింపజేశావు. భర్త కోసం చాలా కాలము నీవెన్నో దారుణమైనటువంటి కష్టాలనే అనుభవించావు. దుస్తరమైనటువంటి నీ ఈ సంసారము అనే గర్తము నుండి ఈ ఏ బుద్ధి చేత అయితే నన్ను ఉద్ధరించావో అది దేని చేత పోల్చి చెప్పగలను? అరుంధతి, శచి, గౌరీ, గాయత్రి, లక్ష్మి, సరస్వతి వీరందరూ నీ యొక్క గుణశోభ చేత అల్పముగా తోస్తూ ఉన్నారు. ఓ సుందరి, బుద్ధి, ఐశ్వర్యము, కాంతి, క్షమ, మైత్రి, కరుణ మొదలైన గుణాలన్నీ కూడా స్త్రీల యందు ప్రసిద్ధమై ఉన్నవి. కాబట్టి అట్టి స్త్రీల యందు నీవే సర్వప్రథమురాలుగా కనబడుతూ ఉన్నావు. ఎటువంటి మహాప్రయత్నమునే చేతనే నీవు నాకు జ్ఞానాన్ని చేసి ఉన్నావు. నీ యొక్క ఏ ప్రత్యుపకారము చేత నీ మనసు ఇప్పుడు సంతుష్టిని పొందగలదు? నేను నీకు ఏమి చేస్తే నీ మనసు సంతోషపడుతుంది? ఓ ప్రియా, పవిత్రమై అమృతము కంటే కూడా అతి స్వాదిష్టమైనటువంటి నీ అనురాగ ప్రవాహాన్ని ముగ్ధబాలవైన నీవు ఎంత విస్తారంగా చేశావు, విస్తరిల్లేటట్లు చేశావు కదా. ఓ సుందరి, బుద్ధి, ఐశ్వర్యము, కాంతి, క్షమ, మైత్రి, కరుణ మొదలైన గుణాలన్నీ కూడా స్త్రీల యందు ప్రసిద్ధాలై ఉన్నవి. కానీ అటువంటి స్త్రీల యందు కూడా నీవే సర్వులలో ప్రథమురాలుగా కనబడుతూ ఉన్నావు అని చెబుతూ అనాదిగా కూడా అనంతమైనటువంటి మోహసాగరమున పడి ఉన్న తమ పతిని, తన భర్తని ప్రయత్నశీలులకు కుల స్త్రీలు ప్రయత్నము చేసేటువంటి ఆ యొక్క కుల స్త్రీలు తరింపజేస్తారు. స్నేహముతో కూడుకొని ఉన్నటువంటి కుల స్త్రీలు తమ భర్తలను మోహ సముద్రాన్ని దాటించుటయందు ఎలాగ సమర్థులు అవుతారో అలాగే శాస్త్రమునందు, శాస్త్రము యొక్క అర్థాలయందు, గురువు యందు, గురువు ఇచ్చేటువంటి మంత్రాదుల యందు కూడా ఇవి కూడా ఏమాత్రము సమర్థాలు కావు.
తన భర్తను తాను మాత్రమే జ్ఞాని అయిన స్త్రీ మాత్రమే ఉద్ధరించగలదు. సఖాభ్రాత సుహృద్భృత్యో గురుర్మిత్రం ధనం సుఖం శాస్త్రమాయాతనం దాసః సర్వం భర్తుః కులాంగనాః సర్వదా సర్వయత్నేన పూజనీయాః కులాంగనాః లోకద్వయ సుఖం సమ్యక్ సర్వం యాతు ప్రతిష్ఠితం. కులస్త్రీయే తన యొక్క పతికి సఖుడవుతుంది, సోదరుడవుతుంది, సుహృదుడవుతుంది, సేవకుడవుతుంది, మిత్రుడవుతుంది, ధనమవుతుంది, సుఖమవుతుంది, శాస్త్రమవుతుంది, గృహమవుతుంది, దాసుడవుతుంది, సమస్తము అవుతుంది. కాబట్టి ఎల్లవేళలా సర్వ విధాలా కూడా ప్రయత్నము చేత కుల స్త్రీలను పూజించవలసిందే. ఇంకా కూడా సతీ స్త్రీల యందు రెండు లోకముల యొక్క సుఖమును విశేషముగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి వారిని అన్ని విధాలా కూడా సత్కరించవలసినదే. అంటే కుల స్త్రీ మాత్రమే పతికి సఖుడవుతుంది, సోదరుడవుతుంది, సేవకుడవుతుంది, మిత్రుడు, ధనము, సుఖము, శాస్త్రము, గృహము, దాసుడు, సర్వేక సమస్తం కూడా కుల స్త్రీయే తన పతికి సమస్తము అవుతుంది. కాబట్టి ఎల్లవేళలా సర్వ విధములా ప్రయత్నం చేత కుల స్త్రీలను పూజించవలేను, వారిని అన్ని విధాలుగా కూడా సత్కరించవలేను అని చెబుతూ, ఇచ్ఛారహితవు నీవు, ఎటువంటి కోరికలు కూడా లేనటువంటి దానవు, సంసార సముద్రాన్ని దాటిన దానవే అయినా నీ ఉపకారానికి ప్రత్యుపకారము అనేది నేను ఎలా చేయగలుగుతాను అని శిఖిధ్వజుడు చెబుతూ ఉన్నాడు అని శ్రీ వాల్మీక క్షమించాలి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.